మద్యం కుంభకోణంలో SIT వాళ్లకు చుక్కలు కనబడుతున్నాయట. సిట్లో ఉన్నది మామూలు కాదు, చాలా సీనియర్ ఐపీఎస్ అధికారులు. chandrababu స్ట్రిక్ట్ ఆఫీసర్లను ఏరుకోరి వేశారు. అలాంటి వాళ్ళు కాబట్టే మద్యం కుంభకోణాన్ని ఇంత త్వరగా ఇక్కడి వరకు ఛేదించారు. కానీ వాళ్లకు చుక్కలు చూపిస్తున్నది మాత్రం ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీలట. బుధవారం నాడు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీల్ని సుదీర్ఘంగా విచారించారు. వీళ్లను గంటల కొద్దీ విచారించారు కానీ సమాచారం ఏమీ రాబట్టలేకపోయారట. ఒక్కడైనా మాట్లాడితే ఒట్టు. ఎంతసేపు నాకేం సంబంధం, నేనెందుకు మద్యం అమ్మకాలు చూస్తాను, గోవిందప్ప ఎవరు, నేనెప్పుడు గోవిందప్పను చూడలేదు, కలవలేదు అని ధనుంజయ రెడ్డి చాలా కూల్గా కాలు మీద కాలేసుకుని కూర్చుని చెప్తూ ఉంటే SIT వాళ్లకు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదట. ఈ సమాధానాలు కనుక ఒక మామూలు చిల్లర దొంగ కనుక చెబితే వాడిని పోలీసులు కుళ్ళబొడిచేవారు. వీళ్ళని ఏం చేయలేరు, థర్డ్ డిగ్రీ ఉపయోగించలేరు. అదే వీళ్ళ ధైర్యం అని పోలీస్ వర్గాలు కూడా చెప్తున్నాయి. అరెస్ట్ నుండి సుప్రీంకోర్టు రిలీఫ్ ఇవ్వడంతో వీళ్ళు వచ్చారు కానీ లేకపోతే చచ్చినా బయటికి వచ్చేవారు కాదని చెప్తున్నారు. అయితే గోవిందప్ప ఏం చెప్పాడో మనకైతే తెలియదు. గోవిందప్ప మాత్రం పర్సనల్ బెనిఫిట్స్ కూడా పొందాడని SIT రిమాండ్ రిపోర్ట్లో ఉంది. అంటే కొంత తాడేపల్లి ప్యాలెస్కు చేరవేసి కొంత గోవిందప్ప నొక్కేశాడనమాట. ఆ డబ్బుతోనే భారీగా ఆస్తులు కూడా కూడబెట్టాడని SIT రిమాండ్ రిపోర్ట్లో పేర్కొంది. ఊరికినే వచ్చిన డబ్బులు కదా, లెక్క పక్కా ఉండదు. వీళ్ళ డబ్బులు కాదు, ప్రజల డబ్బులు. అందుకనే వాడు పడితే వాడు నొక్కేశాడనమాట. ధనుంజయ రెడ్డికి శ్రీధర్ రెడ్డి అని ఒక అతను నమ్మిన బంటంట. ధనుంజయ రెడ్డి తరఫున అన్నీ అతనే చూసేవాడని SIT దగ్గర సమాచారం ఉంది. అందుకే ధనుంజయ రెడ్డిని గురువారం నాడు అతన్ని తీసుకుని విచారణకు రమ్మన్నారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పల ముందస్తు బెయిల్ పిటిషన్ పైన సుప్రీంకోర్టులో విచారణ ఈ నెల 16వ తేదీన ఉంది. ఒకవేళ సుప్రీంకోర్టు వీళ్ళ పిటిషన్ కొట్టేస్తే మాత్రం SIT వాళ్ళు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను కూడా అరెస్ట్ చేసి జైల్లో వేయటం గ్యారంటీ. అప్పటిదాకా వీళ్ళ వేషాలు ఇలానే ఉంటాయి.